హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ చారు జైలు నుంచి రిలీజ్ అయ్యి ఉంటుంది కాబట్టి అలా ఇంట్లో భోంచేస్తూ ఉంటే వాళ్ళమ్మ భోజనం వడ్డిస్తుందన్నమాట. అలా ప్లేట్ తీసుకున్న భోజనము తినకుండా విసిరేస్తుందన్నమాట. అంటే ఎందుకు విసిరేస్తుంది అంటే ఆద్య, శ్రీను మరియు రామలక్ష్మి, శౌర్య వాళ్ళందరూ డ్యాన్స్ చేసి చాలా అంటే చాలా చిందులు వేయడము గుర్తు తెచ్చుకొని కోపం వచ్చేసి అన్నం తినకుండా అన్నం పళ్ళాన్ని దూరం విసిరేస్తుందనమాట. అలా విసిరేసిన తర్వాత అందరూ వాళ్ళ నాన్న, వాళ్ళమ్మ మరి అలివేలు అందరూ భోజనం చేసేది వదిలిపెట్టేసి లేచి నించుంటారనమాట. అలా నించోగాని చారు అయితే ఏమంటుంది అంటే, నేను అన్నం తినాలా, ఎలా తినాలి అనేసి అంటూ ఉంటే, ఏమమ్మా ఏం జరిగింది అనేసి అంటూ ఉంటే, ఏం జరిగిందా, ఆ కొంపని కొల్లేరు చేయాలి అని ఎన్ని రోజుల నుంచి నేను కట్టుకున్న కలలు అడి ఆశలైపోయాయి. అలాంటిది మీరు ఇంకా అన్నం తినాలి అంటున్నారు, ఏ విధంగా పోతుంది నాకు అన్నము? నేను ఎలాగోలాగా ఆ ఇంటి ఆస్తి పత్రాలు మొత్తం నా పేరు పైన చేపించుకొని హ్యాపీగా ఉందాము, వాళ్ళని అష్ట కష్టాలు పెట్టిద్దాము అనేసి నేను కట్టుకున్న కల అడియాసలైపోయింది అనేసి చారు అంటూ ఉంటే అప్పుడే అక్కడ పార్వతి వచ్చేస్తుందనమాట. పార్వతి వచ్చేసి, ఎందుకు చారు ఆలోచిస్తున్నావు, ఆస్తి అంతా మన పేరు మీద రాపించుకునేసానులే, నువ్వే టెన్షన్ తీసుకోవద్దు అనేసి అనడంతో, ఇది ఇది ఇవ్వు ఇవ్వు అనేసి, ఇవ్వు పిని అనేసి చేతిలోకి తీసేసుకుంటుందన్నమాట. అలా చూసేసి చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ రామలక్ష్మి చాలా అంటే చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే ఆద్య వచ్చేసి, ఏంటి రమ, ఏంటి, ఎందు గురించి బాధపడుతున్నావు అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే రామలక్ష్మి ఏమంటుంది అంటే, ఏం చెప్పాలి ఆద్య, అర్థం కావట్లేదు. ఎందుకంటే మనము ఆస్తి రాసిస్తేనే పిన్ని బాబాయ్ ఇంటికి వస్తారు అన్న విషయం నాన్నకి తెలిస్తే నాన్న ఏమైపోతారో ఏమి అవుతుందో అనేసి తలుచుకుంటేనే చాలా అంటే చాలా భయం అయిపోతుంది అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే అదే ఏమంటుందంటే, ఈ పరిస్థితి ఈ మా అంటే మనము ఆస్తి రాసిచ్చిన తర్వాతే బాబాయ్ పిన్ని ఇంటికి వచ్చారు అన్న విషయం ఎప్పటికీ పెదనాన్నకి పెద్దమ్మకి ఇంట్లో ఎవరికి తెలియకూడదు. ఈ నిజం మనలో దాచిపెట్టుకొని ఉండాలి అనేసి ఆద్య అంటూ ఉంటుందన్నమాట. నేను అదే ఆలోచిస్తూ ఉన్నాను, నాన్నకి ఎప్పటికీ ఈ విషయము తెలియకూడదు అనేసి రామలక్ష్మి అంటూ ఉంటుందన్నమాట. అలా అంటూ ఉంటే ఆద్య కూడా అవునవును అనేసి అంటూ ఉంటే సడన్గా వెనక జానకి అయితే ఈ మాటలు మొత్తం వినేసి ఉంటుందన్నమాట. అంటే జానకి కూడా ఈ నిజమైతే తెలిసిపోతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, subscribe my channel.